Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీ రైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కొంతమంది ఆయన పర్మిషన్ తీసుకోకుండా ఆయనకి చెప్పకుండానే పేర్లు మార్చి వేరే ఛానల్స్లో స్టోరీస్ని అప్లోడ్ చేస్తున్నారు. మీరు కనుక అలా చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి ఈ రాధాకృష్ణ అర్పణం 132వ భాగం. ఏం జరగబోతుందో అర్థమై గట్టిగా బావా అంటూ అరిచేసింది గౌతమి. తను అరవడం, వెహికల్ వేగంగా సాకేత్ మీదికి వచ్చేయడం ఒకేసారి జరిగితే గట్టిగా కళ్ళు మూసుకుని ఉండిపోయింది గౌతమి. గౌతమి గొంతుకు వెనక్కి తిరిగిన సాకేత్ లాస్ట్ సెకండ్లో రియాక్ట్ అయి మెరుపు వేగంతో పక్కకి జరిగిపోయాడు. ఫోర్సుగా సౌండ్ చేస్తూ తనకి ఆనుకున్నట్టే వెళ్లిపోయింది వెహికల్. తన పక్కకి జరగడంలో పొరపాటున కాలు స్లిప్ అయి ఫోన్ కిందకి జారిపోతే తన ఫుట్పాత్ మీదికి ఫోర్సుగా పడిపోయాడు సాకేత్. 2 క్షణాలకి భయంతో నెమ్మదిగా కళ్ళు తెరిచిన గౌతమికి గీరుకుపోయిన చేతులని తుడుచుకుంటూ పైకి లేస్తున్న సాకేత్ని చూసి బావా అని గట్టిగా ఏడ్చుకుంటూ పరిగెత్తుకుంటూ వచ్చి అతన్ని చుట్టుకుపోయింది. తనొచ్చిన ఫోర్స్కి 2 అడుగులు వెనక్కి వేసి పడబోయి బ్యాలెన్స్ చేసుకుని నిలబడ్డాడు సాకేత్. ఏంటి బావా నువ్వు ముందు వెనక ఏమొస్తుందో చూసుకోవా? క్షణంలో ఎంత పెద్ద ప్రమాదం తప్పిందో తెలుసా? నీకేమైనా అయితే నేనసలు బతకగలనా అని చిన్నపిల్లలా గుక్కపట్టి ఏడుస్తున్న ఆమె మాటలకి అయోమయంలో బొమ్మలా నిలబడిపోయాడు సాకేత్. అసలు నువ్వు లోపలుండకుండా బయటికి ఎందుకు వచ్చావు? రోడ్డు మీద ఫోన్ మాట్లాడతారా ఎవరన్నా? ఎంత పెద్ద ప్రమాదం తప్పిందో తెలుస్తుందా నీకు అని తన కన్నీళ్లతో అతని షర్ట్ని తడిపేస్తుంటే ఆమె మాటలకి అర్థం తెలుసుకోలేని అమాయకుడు కాదు సాకేత్. ఆమె మాటల కంటే ముందు తన కోసం ఆమె పడే వేదన కనిపిస్తుంటే తనను ఎంతలా ఇష్టపడుతుందో అర్థమై మౌనంగా ఉండిపోయాడు. ఇంకెప్పుడూ ఇలా చెయ్యకు బావా, ఎంత భయమేసిందో తెలుసా? నీకేమన్నా అయ్యుంటే అని గుక్కపట్టి ఏడుస్తుంటే తనింతలా బాధపడుతూ మాట్లాడుతున్నా అతనిలో రాని చలనానికి తనేం మాట్లాడుతుందో అర్థమై నెమ్మదిగా అతని నుండి దూరం జరిగింది గౌతమి. సూటిగా చూస్తున్న అతని చూపుకి ఏం సమాధానం చెప్పాలో తెలియక, అంటే బావా నిజంగానే చాలా భయమేసింది, పొరపాటున ఆ వెహికల్ నీ మీదికి అంటుండగానే వస్తే చచ్చుండేవాణ్ణి అంతే కదా అన్నాడు సాకేత్. అతని నోటి మీద చేయి పెట్టి, అలా అనకు బావా, ఆ మాట ఎంత భయంకరంగా ఉందో తెలుసా? నీకేం కాలేదు కదా అంటూ షర్టుకి అంటుకున్న దుమ్ముని దులుపుతుంటే ఆమె చేతిని గట్టిగా పట్టుకొని, నాకోసం నువ్వెందుకింత బాధపడుతున్నావు గౌ అని అడిగాడు.
అంటే బావా, అది ప్రేమిస్తున్నావా నన్ను అని సూటిగా అడిగిన ప్రశ్నకి అతని కళ్ళల్లోకి చూస్తూ లేదన్నట్టు కష్టంగా చెప్పగానే ఇంకేం మాట్లాడకుండా వెళ్దామా అన్నాడు. సరేనన్నట్టు తలూపి తన వెనకే వెళ్ళింది గౌతమి. ఎందుకేంటి బావా, గుండెల్లో నొప్పిగా ఉందన్నావు కదా అంటూ అని సంజయ్ చొరవగా తనే షోల్డర్ దగ్గర చేపెట్టాడు చీర పక్కకు జరపడానికి. అతని చేతిని గట్టిగా పట్టుకుని కంగారుగా, అదేంటి బావా, ముందు స్టెథోస్కోప్తో చెక్ చేయాలి కదా అని అడిగింది రాధిక. నేనేమైనా జనరల్ ఫిజిషియన్నా స్టెథోస్కోప్తో చెక్ చేయడానికి? గుండెల్లో నొప్పని క్లియర్గా చెప్తున్నప్పుడు చూడాల్సింది గుండెనే కదా, త్వరగా కానివ్వు. వద్దు, నాకే నొప్పి లేదు. అదేంటి, ఇందాకేగా గుండెల్లో ఏదో భారంగా ఉందన్నావు? ఏదైనా ప్రాబ్లం ఉంటేనే అలా ఉంటుంది, ఒకసారి చెక్ చేస్తాను అంటూ చొరవగా ఆమె బ్లౌజ్ మీద చేయి పెట్టగానే సంజయ్ చేతిని తోసేసి, నాకే నొప్పి లేదు, ఏదో నీతో కాసేపు ఉండొచ్చు కదా అని అలా అబద్ధం చెప్పాను. టెస్ట్ అంటే స్టెథోస్కోప్తో చెక్ చేస్తావనుకున్నా, అంతేగాని నువ్వు డైరెక్ట్గా ఎక్స్రే తీస్తావనుకోలేదు. నాకేమొద్దు, నేను పోతున్నా అని కంగారుగా వెళ్ళిపోతుంటే ఆమె రిస్ట్ పట్టుకుని వెనక్కి లాగి, ఏంటే డాక్టర్ అంటే అంత తమాషా అయిపోయిందా? ఒకసారి చెక్ చేస్తే ఎలా ఉంటుందో తెలుసా అని కళ్ళు పైకెగరేయగానే విసురుగా చేతిని విడిపించుకొని మూతి ముడుచుకుని, పో బావా, నువ్వు కావాలని చేసావా, భయపడి చచ్చాను తెలుసా అంటూ బ్యాగుని గుండెలకు గట్టిగా అదిమి పట్టుకుని నిలబడింది. ఆమె చెవి దగ్గర కాస్త బెండై, టెస్ట్కే ఇలా అంటున్నావు, మరి నాతో అన్నిటికీ సిద్ధపడి వచ్చావు, దీనికే ఇంత ఇదైపోతే నువ్వు చెప్పింది నీకు ఇవ్వాలి అంటే చాలా చెయ్యాలి, నీ వల్ల అవుతుందా అనగానే, అవుతుందో లేదో ఆ టైం వచ్చినప్పుడు చూపిస్తానులే, సలాడ్ అక్కడ పెట్టాను, మర్చిపోకుండా తిను అని చెప్పి విసవిసా వెళ్ళిపోతుంటే పట్టుకోబోతేనే ఇలా అయిపోయింది. ఇక అసలు విషయానికొస్తే అసలు ఈ అమ్మాయి తట్టుకోగలదా అని నవ్వుకున్నాడు సంజయ్. నిద్రపోబోతూ తెలియకుండానే సవిత చూపు ఫోన్ మీదే ఉంది. రోజూ ఈ టైంలో ఫోన్ చేస్తాడు కదా, ఈరోజేంటి ఇంకా కాల్ చేయలేదు అనుకుంటూ పోనీ నేనే చేయనా అనుకుంది. చేస్తే ఏమనుకుంటాడో ఏంటో అనుకుని సుధీర్ ఫోన్ కోసం వెయిట్ చేస్తుంది సవిత. అప్పుడే రింగ్ అవ్వడంతో క్షణంలో లిఫ్ట్ చేసి హలో సుధీర్ అనగానే గుడ్ మార్నింగ్ సవి అన్నాడు సుధీర్. Good evening Sudheer. ఏంటి ఇంత లేటుగా చేశావు? హే, నువ్వు వెయిట్ చేస్తున్నావా? తడబడుతూ, అంటే 2 డేస్ నుండి ఈ టైంలో కాల్ కానీ చాట్ కానీ చేస్తున్నావు కదా, ఏది చేయకపోతేను. అదా, ఈరోజు అర్జెంట్ మీటింగ్ ఉంది. అలాగా, హా నవ్వుతూ ఓకే బాయ్ అనగానే ఓకే బాయ్ అని చెప్పి పెట్టేయబోతుంటే ఈవినింగ్ 4 to 5 నేను ఫ్రీగా ఉంటాను అన్నాడు సుధీర్. ఆ టైంలో కాల్ చేయమని చెప్తున్నాడా అనుకుని ఉంటే నన్నేం చేయమంటావు అని అడిగింది సవిత. ఏం లేదు, జస్ట్ చెప్తున్నాను. ఓకే ఉంటాను, బాయ్ అని చెప్పి ఫోన్ పెట్టేస్తే నవ్వుకుని మీటింగ్కి రెడీ అయ్యాడు సుధీర్. సంజయ్ ఇంటికి రాగానే హనీతో ఆడుకుంటున్న రాధికని చూసి, ఏంటి ఓ చిన్నపిల్ల మరో చిన్నపిల్లతో ఆడుకుంటుందా అన్నాడు సంజయ్ ఉక్రోషంగా. నేనేం చిన్నపిల్లని కాను. అవునవును, చిన్నపిల్లవి కాదు, తెలుస్తూనే ఉంది అని నవ్వుకుంటూ ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంటే అంకు చాకీ అంటూ వచ్చి కాళ్ళని చుట్టేసింది హనీ. తనని గాల్లో పైకెగరేసి ఎత్తుకుని, సారీ బంగారం, ఈరోజు మర్చిపోయా, రేపు తీసుకొస్తానన్నాడు. ఏడు మొహం పెట్టుకుని చూస్తుంటే అంకులొస్తాడు చాక్లెట్ తెస్తాడు అని ఇందాకటి నుండి ఊరిస్తున్నా, నువ్వేమో చాక్లెట్ తీసుకురాకుండా వచ్చావేంటి బావా అంది రాధిక. అలాగా, నేను మర్చిపోయాను రాధి, ఫోన్ చేయొచ్చు కదా. ఇంట్లో ఆల్రెడీ చిన్నపిల్ల ఉంది కదా బావా, తెస్తావేమో అనుకున్నా అంటూ మూతి 30 వంకర్లు తిప్పితే, తిప్పింది చాలే కాని ఈ బుజ్జిది ఇలా డల్గా ఉంటే బాగోదు, బయటికి తీసుకెళ్తాను, ఇద్దరు రెడీ అవ్వండి అని చెప్పి తను ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయాడు సంజయ్. హనీ, అంకుల్ మన కోసం బయటికి తీసుకెళ్తున్నాడు, ఇద్దరం వెళ్ళి మనకేం కావాలో అన్నీ తెచ్చుకుందాం, పద మనం రెడీ అవుదాం అంటూ పాపకి చక్కగా తల దువ్వి తను కూడా కుర్తీ వేసుకుని రెడీ అయితే ఇద్దరిని తీసుకుని పక్కనే దగ్గరలో ఉన్న మాల్కి బయలుదేరాడు సంజయ్. పాప అడుగుతున్నవన్నీ కాదనకుండా తీయిస్తూ పూర్తిగా తనతోనే టైం స్పెండ్ చేస్తుంటే తనతో సమానంగా అది కావాలి ఇది కావాలి అంటూ నచ్చినవన్నీ కొనుక్కుంటుంది Radhika. Uncle I want that అంటూ పాప చూపించిన వైపు చూసిన ఇద్దరికీ అక్కడొక బార్ కౌంటర్ కనిపించడంతో నవ్వుతూ, అది నువ్వు తాగేది కాదు బేబీ అన్నాడు సంజయ్. I want uncle. అడుగుతుంది కదా బావా, పోని కొనివ్వు. ఏయ్, నోటికి చెయ్యి అడ్డం పెట్టుకుని నవ్వుతుంది రాధిక. బేబీ అది నువ్వు తాగేది కాదు అని నచ్చ చెప్తుంటే, బావా నాకు డౌట్ అని అడిగింది సడన్గా రాధిక. ఏంటది? నీకు స్మోకింగ్ అలవాటుందని తెలుసు, డ్రింకింగ్ హ్యాబిట్ కూడా ఉందా? చాలా క్యాజువల్గా ఉంది అనగానే, నిజంగానా? ఇందులో అబద్ధం చెప్పడానికి ఏముందే, నిజంగానే ఉంది. కరెక్ట్ టైంకి గుర్తు చేశావు, పాపం తీసుకో, ఒక బాటిల్ తెచ్చుకుంటా, తాగి చాలా రోజులైంది అంటూ హనీని రాధికకిచ్చి బార్ లోపలికి వెళ్తుంటే నోరు తెరుచుకొని చూస్తుండిపోయింది రాధిక.
కాసేపటికి ఓ పెద్ద సైజు బాటిల్ తీసుకొచ్చిన సంజయ్ని చూసి, బావా నువ్వు నిజంగానే తాగుతావా అని అయోమయంగా అడిగింది. అరే బాటిల్ కూడా తెస్తే అలా అడుగుతావేంటి, తొందరగా పద అంటూ అప్పటికే నిద్రకొచ్చిన పాపని తన భుజం మీద తీసుకుని బాటిల్ ఆమె చేతికిచ్చి నడుస్తున్నాడు. దానివైపు కంపరంగా చూసి దాన్ని బ్యాగులో వేసుకుని పరుగులాంటి నడకతో అతని వెనకే వెళ్ళింది రాధిక. విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ మందు బాటిల్ వీళ్ళిద్దరి జీవితాన్ని ఎలా టర్న్ చేస్తుందో తదుపరి ఎపిసోడ్స్లో చూద్దాం.